Delta news మిత్రులకు స్వాగతం. గుంటూరు జిల్లా కొల్లిపర మండలం తూములూరులోని మర్రెడ్డి సుబ్బారెడ్డి ట్రస్ట్ కళ్యాణ మండపాన్ని అధికారులు బుధవారం పరిశీలించారు. దీనిపై కేసు ఫైల్ అయిన నేపథ్యంలో జిల్లా కలెక్టర్ హమీద్ అన్సారీ ఆదేశాల మేరకు తెనాలి సబ్ కలెక్టర్ సంజనా సింహ, జిల్లా పంచాయతీ అధికారి మరియు ఫైర్ అధికారులతో కలిసి తహసీల్దార్ G Siddhartha, incharge MPDO CH భార్గవ్తో పాటు సర్వేయర్ హరికృష్ణతో పాటు విఆర్ఓలు, గ్రామ కార్యదర్శులు, వివిధ శాఖల అధికారులు కళ్యాణ మండపాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా మర్రెడ్డి సుబ్బారెడ్డి ట్రస్ట్ బోర్డు సభ్యులు కళ్యాణ మండపం నిర్మాణానికి సంబంధించిన వివరాలను అధికారులకు తెలియజేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ బోర్డు సభ్యులు మర్రెడ్డి బ్రహ్మారెడ్డి, మర్రెడ్డి సుబ్బారెడ్డి ట్రస్ట్ గ్రామ అభివృద్ధి కోసం ఏర్పడిన ట్రస్ట్ అని, గ్రామ ప్రయోజనాల కోసం ఇది పనిచేస్తుందని దీనికి సంబంధించి అధికారులకు వివరించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు తూములూరులో మర్రెడ్డి కళ్యాణ మండపానికి ఒక జాయింట్ ఇన్స్పెక్షన్కి వచ్చున్నాము. ఇది గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఒక 5 మెంబర్ టీంని వేశారు. దీని మీద ఒక కేసు ఫైల్ అయింది. దీని మీద ఒక కంప్లీట్ ఎంక్వైరీ చేసి ఒక రిపోర్ట్ ఇవ్వమని కోరడం జరిగింది. సో దానిలో భాగంగా ఈరోజు పంచాయత్ డిపార్ట్మెంట్ నుంచి డిపిఓ గారు, ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి ఫైర్ ఆఫీసర్, తర్వాత సబ్ కలెక్టర్, తహసీల్దారు, ఎంపీడీఓ ఇన్ఛార్జ్, ఈఓపిఆర్, సో అందరం కూడా వచ్చి దీంట్లో అసలు ఎక్కడ ఏది కట్టారు, అసలు ఎలా ఉంది మొత్తం సైట్, ఎవరైతే కంప్లైనెంట్ ఉన్నారో వాళ్ళ సైట్ ఎలా ఉంది అని ఒక ఇన్స్పెక్షన్ చేశాము. సో ఇప్పుడు రూల్ పొజిషన్ ప్రకారం ఇచ్చిన పర్మిషన్స్ ఏంటి, దాని ప్రకారం కూడా ఒక రిపోర్ట్ని మేము గౌరవ జిల్లా కలెక్టర్ గారికి అందజేస్తాము. ధన్యవాదాలు.